చంటి విషయంలో సింధూరాకి ఒక పెద్ద ట్విస్టే ఎదురైంది. చంటి సింధూర కొనుక్కున్న ఒక చిన్న సంగీతం ఇన్స్ట్రుమెంట్ని ప్లే చేస్తూ ఉంటాడు. అది కూడా సింధూర తను చిన్నప్పుడు ఒక అబ్బాయి కోసం వెతుకుతూ ఉంటుంది. తన ఇన్స్ట్రుమెంట్ని బాగా చేయించాడు అని ఆ అబ్బాయిని చూడాలని అనుకుంటూ ఉంటుంది. కానీ చంటి ఏమో కనిపించడనమాట. అయితే సింధూర నేర్పించిన పాటే తను ప్లే చేయడంతో ఇక సింధూర పరుగు పరుగున ఆనందంతో వచ్చేస్తుంది చంటి దగ్గరికి. చంటి వెనకలనే తిరుగుతూ ఉంటుంది. కేశవ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు సింధూరాన్ని. అంత సంతోషంగా సింధూరాన్ని ఎప్పుడూ చూసి ఉండడు కేశవ. అయితే నీకు ఈ పాట ఎవరు నేర్పించాడు చంటి అని అంటే, చెప్పాను కదా అమ్మాయి గారు, చిన్నప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయి దగ్గరే నేర్చుకున్నానని అయితే చెప్పడంతో ఒక్కసారిగా సింధూరాకి అర్థమైపోతుంది, చిన్నప్పుడు నాకు కనిపించకుండా తిరిగిన అబ్బాయి చంటి ఏనా అన్నట్టు. కానీ ఒక కన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ఆ అబ్బాయి తినా కాదా అన్నట్టు అనుకుంటూ ఆలోచనలో పడిపోతుంది. కేశవ కూడా సింధూర ప్రవర్ వచ్చిన మార్పుకు ఆలోచనలో మునిగిపోతాడు.